అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మళ్ళీ ఒక బస్సు ప్రమాదం జరిగింది, పూర్తిగా మంటల్లో దగ్ధమైంది. సో స్పాట్లో డ్రైవర్ అప్రమత్తతో చాలా అంటే చాలా ప్రమాదం తప్పింది. వైజాగ్ నుంచి ఒరిస్సా జయపుర వెళ్తున్న ఒక బస్సు, RTC బస్సుకి ఇక్కడ మన్యం జిల్లాలో పార్వతీపురం జిల్లా మన్యం దగ్గర ఒక ఘాట్ రోడ్లో, పాచిపెంట మండలంలోని ఒక ఘాట్ రోడ్లో బస్సు వెళ్తుంది. సో ఈరోజు తెల్లవారుజామున ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి జరిగిన ఈ బస్సు ప్రమాదం అందరినీ కలిసివేసింది. బస్సు పూర్తిగా దగ్ధమైన ఒక్కసారి ఆ విజువల్ చూద్దాం.
అది పక్కకి వెళ్తాడు కాదు ఆడు.
అక్కడ బొక్కెట్టడమే దేంతోనో అక్కడ కాలుతుంది. జాగి రోడ్డు కన్నం పెడితే కన్నం అయిపోతుంది.
ఫోన్ ఫైల్ అవుతుంది.
సో ఇక్కడ ఈ ఏరియాలో సో కనీసం ఎవరన్నా పిలుద్దామన్నా సరే ఇలా ప్రమాదం జరిగింది, కనీసం కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా ఉండదు. ఆ రోడ్డు అలాంటి రోడ్డు, ఏదన్నా వెహికల్ వచ్చి ఆపితే తప్ప కనీసం క్షతగాత్రులు కూడా బయటికి వెళ్ళే పరిస్థితి కాదనమాట. కానీ కేవలం డ్రైవర్ చాకచక్యం వల్లే నిజంగా అందరూ బతికి బట్టకట్టారని చెప్పాలి. నిజంగా ఈ బస్సులో వెళ్ళిన వాళ్ళందరూ కూడా మృత్యుంజయులే. అప్పుడెప్పుడో అహ్మదాబాద్లో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగితే ఒక్కతను బతికాడు. తర్వాత రీసెంట్ డేస్లో జరిగిన కర్నూలు బస్ యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే చేవెళ్ళ బస్ యాక్సిడెంట్ కావచ్చు. సో ఈ మృత్యుంజయులు కన్నా కూడా సో ఈ మృత్యుంజయులు ఎవరైతే ఉన్నారో మొత్తం కూడా అందరూ మృత్యుంజయులే, మృత్యువును జయించారు దగ్గరుండి. సో దీనికి రీజన్ ఒక్కటే, సో బస్సులోంచి మంటలు ఎందుకు వచ్చాయన్న దానికి ఇప్పటిదాకా ఎవరికీ తెలీదు. సో మరి అది ఘాట్ రోడ్డు, సో అది ఈ బస్సు కూడా ఎక్కువ దూరం ట్రావెల్ చేసే bus. Already night Vizag bus స్టాండ్లో స్టే చేసిన తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత జైపురా బయలుదేరుతుంది. సో అలా అని చెప్పి ఇంజన్ మరీ హీట్ ఎక్కేం లేదు, సో నార్మల్ హీట్లో ఉంటుంది ఇంజన్ ఆ టైంకి. ఆల్రెడీ నైట్ అంతా స్టే కాబట్టి ఇంజన్ కంప్లీట్గా కూల్ అయిపోతుంది. మరి ఎందుకు హీట్ అయింది, బానెట్లో నుంచి మంటలు వచ్చాయి, ఇంజన్లో నుంచే మంటలు వచ్చాయన్నది అక్కడ డ్రైవర్ చెప్తున్నమాట. సో దీనిపై సుదీర్ఘ దర్యాప్తు కూడా చేయాల్సి ఉంది. ఏదేమైనప్పటికీ వైజాగ్లో జరిగింది కాబట్టి ఏపీకి సంబంధించిన మంత్రులు అచ్చెన్నాయుడు వెంటనే వైజాగ్ ఎస్పీ కాల్ చేసి ఈ ఘటన గురించి ఆరా చేయడం జరిగింది. ఏదేమైనా వరుస రోడ్డు ప్రమాదాలు నిజంగా జనాల్లో ఒక భయాందోళన కలిగిస్తున్నాయి. ఎప్పుడు ఏ సంఘటన ఎలా జరుగుతుందో అర్థం కాక, నిజంగా ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు జరిగిందంటే ఓకే అనుకోవచ్చు, కానీ ఏదైనా సేఫ్టీ మెజర్మెంట్ విషయంలోనో, మెయింటెనెన్స్ విషయంలోనో, లేదంటే ఇంకేదైనా జరిగిందంటే ప్రైవేట్ ట్రావెల్స్కి సో వాటికి కట్టుదిట్టమైన ఏర్పాట్లు కానీ ఫిట్నెస్ సర్టిఫికేట్లు కానీ సరిగా ఉండవు. ఆ విషయం తెలిసిందే. సో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అధికారులు బయటకు వస్తూ ఉంటారు, బస్సులు సీజ్ చేస్తూ ఉంటారు, అంతా ఓకే. కానీ ఒక RTC బస్సులో పూర్తిగా దగ్ధమైంది. కానీ ఇక్కడ ప్రమాదం జరగలేదు, అందరూ హ్యాపీనే. కానీ ఒక బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైందంటే అది ఆ ఏపీఎస్ఆర్టీసీయా, టీఎస్ఆర్టీసీయా, ఒడిస్సాకు సంబంధించిన ఆర్టీసీనా కాదు. సో ఆర్టీసీ అంటే చాలామందిలో ఒక బ్రాండ్, ఒక రెప్యుటేషన్ ఉంటుంది. అంటే ఈ బస్సు మంచి ఫిట్నెస్ ఉంటుంది, చూడటానికి డొక్కు బస్సులా ఉన్నా సరే ఇంజన్లో దమ్ము ఉంటుంది, సో బ్రేకులు కరెక్ట్గా ఉంటాయి, అన్ని సర్వీసులు కరెక్ట్గా జరుగుతాయి, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే వాళ్ళకి డిపోల్లో గ్యారేజ్లు ఉంటాయి, సో వెంటనే చేసేస్తారు అనే ధీమాలో ప్రజలు ఉంటారు. మరి ఇవాళ ఇలాంటి బస్సులు కూడా స్పాట్లోనే దగ్ధమైతే మరి ప్రజలు ఏ ట్రావెల్స్ నమ్మాలి? Public transport. So అన్ని చోట్లకి ట్రైన్లు ఉంటాయి అంటే ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి ఘాట్ రోడ్లో వైజాగ్ టు ఒడిస్సా, ఛత్తీస్గఢ్ ఏకైనా సరే ఆ ఏరియాల్లో వాళ్ళు బస్సులనే నమ్ముకుంటారు. ఘాట్ రోడ్లో ఘాట్లోంచి కింద పడిపోయినా పర్లేదు, లేకపోతే యాక్సిడెంట్ అయినా పర్లేదు, కాలిపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బస్సులు మాత్రమే నమ్ముకోవాల్సిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో తప్పు ఎవరిది? కానీ ఇక్కడ ప్రభుత్వాలు, అధికారులు వీళ్ళందరినీ పక్కన పెడితే స్పాట్లో ఉన్న డ్రైవర్ మాత్రం చాలా చాకచక్యంగా ఆలోచించాడు. ఎప్పుడైతే ఇంజన్లో నుంచి మంటలు రావడం గమనించాడు, ఏదో షార్ట్ సర్క్యూట్ అవుతుంది అని గమనించిన డ్రైవర్ నిజంగా ప్రయాణికులు మొత్తాన్ని ఒక్కసారిగా అలర్ట్ చేశాడు. ఆయన నైపుణ్యత వల్ల ఇవాళ బస్సులో ఉన్న వాళ్ళు మొత్తం కూడా బతికి బట్టగట్టగలిగారు. నిజంగా ఆయన చాలా చాకచక్యంగా ఆలోచించాడు. ఏ బస్సు డ్రైవర్ అయినా సరే ఇలాంటి యాక్సిడెంట్ జరిగితే, నిన్న ఏలూరు దగ్గర ఒక ప్రమాదం జరిగింది, బస్ ప్రమాదం. బస్ ప్రమాదం ఆ బస్సు పొలాల్లోకి వెళ్ళి పల్టీ కొడితే ఆ బస్సు డ్రైవర్ వెంటనే పారిపోయాడు. Even V Kaveri, Vemuri Kaveri travels bus Kurnool దగ్గర యాక్సిడెంట్ జరిగితే వెంటనే ఆ బస్సు డ్రైవర్ పారిపోయాడు. కనీసం వాళ్ళకి ఏం కావాలి, ఏదైనా ఇంటిమేషన్ ఇవ్వడమో అలాంటి ఏం చేయకుండా పారిపోయాడు. కానీ ఈ బస్ డ్రైవర్ మాత్రం అలా కాదు. వెంటనే అక్కడ లోకల్ పిఎస్ వాళ్ళకి సమాచారం ఇచ్చి వాళ్ళ త్రూగా ఫైర్ ఇంజన్ని వాటన్నింటిని రప్పించి ఇంతలోనే ఏదైతే బస్సులో ఉన్న ప్రయాణికుల్ని, అంటే బస్సులో పర్టికులర్గా ప్రయాణికుల సంఖ్య ఎంత ఉన్నారనేది ఇంకా తెలియట్లేదు. సో ఇరవై మంది అయితే ఉన్నారని చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ వాళ్ళందరికీ సమాచారం ఇచ్చాడు. వెంటనే బస్సు నుంచి వాళ్ళందరినీ దింపించేసి బస్సు కాలిపోయినా పర్లేదు, వీళ్ళు బతికితే చాలు. ఎందుకంటే ఆయన మైండ్ రన్ అవుతుంది, ఈ చేవెళ్ళ యాక్సిడెంట్ కావచ్చు, ఈ కర్నూలు యాక్సిడెంట్లు కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు మొత్తం కూడా ఆయన కళ్ళలో రన్ అవుతున్నాయి. సో ఆయన చేయాల్సింది సమయానికి చేశాడు కాబట్టే ఇవాళ వాళ్ళందరూ బతికి బయటకు వచ్చారు. నిజంగా ఈ వీడియో గురించి, ఆ డ్రైవర్ చాకచక్యం గురించి మీరేమనుకుంటారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.